అనకాపల్లి జిల్లాలో బొగ్గు లారీ బీభత్సం. ట్రాఫిక్ సిగ్నల్స్ వద్ద ఆగి ఉన్న వాహనాలపైకి దూసుకెళ్లిన వైనం. జాతీయ రహదారిపై లంకెలపాలెం కూడలి వద్ద బొగ్గు లోడుతో వెళ్తున్న లారీ బీభత్సం సృష్టించింది. బ్రేక్స్ ఫెయిల్ కావడంతో ట్రాఫిక్ సిగ్నల్ వద్ద ఆగి ఉన్న వాహనాలపైకి దూసుకుపోయింది. దీంతో రెండు కార్లు, ఆటో, ట్రాక్టర్, రెండు ద్విచక్ర వాహనాలు ధ్వంసమయ్యాయి. ఈ ప్రమాదంలో 8 మందికి తీవ్ర గాయాలవగా వీరిలో ముగ్గురు పరిస్థితి ఆందోళనకరంగా ఉంది. ఈ ఘటనకు సంబంధించి పరవాడ పోలీసులు తెలిపిన వివరాల మేరకు జాతీయ రహదారిపై లంకెలపాలెం కోడలలో శుక్రవారం మధ్యాహ్నం 12:50 సమయంలో గాజువాక వైపు నుంచి వచ్చే వాహనాలకు రెడ్ సిగ్నల్ పడింది. ఈ క్రమంలో అనకాపల్లి వైపు వెళ్తున్న రెండు కార్లు, ఒక ఆటో, ఒక ట్రాక్టర్, రెండు ద్విచక్ర వాహనాలు ఆగి ఉన్నాయి. అదే సమయంలో గంగవరం పోర్టు నుంచి బొగ్గులోడుతో వేగంగా వస్తున్న లారీ బ్రేక్లు ఫెయిల్ అయ్యాయి. దీంతో సిగ్నల్ వద్ద ఆగి ఉన్న ట్రాక్టర్ను, ఎడమవైపు ఉన్న కారును బలంగా ఢీకొట్టింది. ఆ వాహనాలు ముందున్న మిగిలిన వాహనాలను ఢీకొన్నాయి. కారుపైకి ట్రాక్టర్ దూసుకుపోయింది. లారీ క్యాబిన్ పూర్తిగా ధ్వంసమైంది. డివైడర్ రైలింగ్ ధ్వంసం కావడంతో సెంట్రల్ లైటింగ్ స్తంభం కూలిపోయింది. ఈ ప్రమాదంలో బొగ్గు లారీ డ్రైవర్ నిరాజ్ లాల్తో పాటు ఇతర వాహనాల్లో ప్రయాణిస్తున్న చీడికాడ మండలం చుక్కపల్లికి చెందిన కె సంతోషి, కె వెంకటరమణ, పాత గాజువాకకు చెందిన బి శరణ్య, అగనంపూడికి చెందిన Palla Srinu, G Harsha, G Kondaiah, D శ్రీనివాసరాజులకు తీవ్ర గాయాలయ్యాయి. వీరిని చికిత్స నిమిత్తం 108 వాహనంలో అగనంపూడి ఏరియా ఆసుపత్రికి తరలించారు. ప్రథమ చికిత్స అనంతరం మెరుగైన వైద్యం కోసం విశాఖ కేజీహెచ్కు తరలించారు. Lorry driver Niraj Lal, D Srinivasaraju, K వెంకటరమణల పరిస్థితి ఆందోళనకరంగా ఉందని పోలీసులు తెలిపారు. ప్రమాదం కారణంగా గాజువాక నుంచి అనకాపల్లి వెళ్లే మార్గంలో జాతీయ రహదారిపై ట్రాఫిక్ భారీగా స్తంభించింది. సంఘటనా స్థలికి పరవాడ పోలీసులు చేరుకుని ప్రమాదానికి గురైన వాహనాలను క్రేన్ సాయంతో సుమారు గంటపాటు శ్రమించి తొలగించారు. ఈ ప్రమాదంపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని పరవాడ పోలీసులు తెలిపారు.
దేని కొట్టిందిరా బాబు ఇది?